మిగతా సభ్యులందరికీ, దాంతోపాటు ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క బాధ్యులకు కూడా స్వాగతం, సుస్వాగతం. అయితే మేము ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మీ స్కూల్లో చేపట్టడానికి అనుమతించినటువంటి మరియు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి హరిప్రసాద్ సార్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలో కొంత దూరమైనప్పటికీ కూడా మా కార్యక్రమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయూతనిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మేము చేసే ఈ చిన్న సహాయాన్ని మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని ఇటువంటి అవకాశాలు మాకు మున్ముందు కూడా కల్పించాలని చెప్పేసి అని కోరుతూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టేందుకు మా ఫౌండేషన్ సభ్యుల యొక్క సహకారం కూడా ఎంతో ఉంది. వారు కూడా యథావిధిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమ నిర్వహణకు తోడ్పడతా ఉన్నారు. వాళ్లకు మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా అధ్యక్షులు హెచ్ఎం గారిని కోరుతా ఉన్నాము.
పాఠశాల ఎస్డిసి చైర్పర్సన్ లావణ్య గారికి, స్ఫూర్తి ఫౌండేషన్ వారు మరి పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని మరి బుక్స్ ఫ్రీగా ఇవ్వడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నందుకు మేమంతా కూడా అభినందిస్తున్నాం. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో కొనసాగించాలని, మరి పిల్లలు పేద పిల్లలు కాబట్టి వీరందరికీ సహాయం చేయడం మీ సహృదయానికి మా యొక్క ధన్యవాదాలు. నేను కొత్తగా ఈ పాఠశాలలో 2013లో జాయిన్ అయినప్పుడు కొత్తగా స్ఫూర్తి ఫౌండేషన్ వాళ్ళే మొట్టమొదటి బుక్స్ ఇవ్వడం జరిగింది. మేము ఇటు మేము ప్రచారానికి వెళ్తున్నాం, ఇక్కడ స్ఫూర్తి ఫౌండేషన్ బోర్డు పెట్టారు వాళ్ళు. ఇదే బోర్డు పెట్టి అప్పుడే ఫస్ట్ నేను ఈ పాఠశాలలో 2013లో జాయిన్ అయినా అప్పుడే స్ఫూర్తి ఫౌండేషన్ నుంచి హరిప్రసాద్ సార్ వచ్చి, "సార్, మేము బుక్స్ ఇస్తాం మీ స్కూల్కు." సార్ అప్పుడు ఇక్కడ పనిచేస్తలేరు, వేరే ఎక్కడ పనిచేస్తున్నారు కోనరావుపేటలో. అయితే మీ పాఠశాలకు మేము బుక్స్ ఇస్తాం సార్ అని, మరి ఫౌండేషన్ నుంచి బుక్స్ ఇస్తాం సార్ అంటే welcome అని చెప్పి అప్పుడు పిల్లలకు 2013లో ఇప్పించినాం. అంటే దాదాపు సార్ అన్నట్టు 13 సంవత్సరాల నుంచి ఈ స్ఫూర్తి ఫౌండేషన్ కొనసాగుతుంది. దానికి మరి ఒక మన పాఠశాలే కాదు, అనేక పాఠశాలల్లో వీళ్ళు ఇస్తున్నారు. మరి వీళ్ళంతా కూడా ఎవరైతే ఈ ఇంకా సార్ చెప్పిండు, ఇంకా పేదవాళ్లకు మరి వారికి కావాల్సినటువంటి సహాయం, అనారోగ్యంగా ఉంటే అది, తర్వాత ఇంకా పెళ్లికి సంబంధించినటువంటి మరీ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు ఆర్థిక సహాయం చేయడం వంటి కార్యక్రమాలలో ఎవరైతే మరి స్ఫూర్తి ఫౌండేషన్లో పాల్పంచుకుంటున్నారో వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. మీ సేవలు ఇలా కొనసాగించాలని, ఆ భగవంతుడు మీకు మంచి మరి సంపదను ఇవ్వాలని, మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మరి పాఠశాల తరఫున తెలుపుతూ మరి ముగిస్తున్నాను.
కొంచెం గ్యాప్ లేకుండా నిల్చోండి.